మీకు శుభవార్త. ఏంటా శుభవార్త అనుకుంటున్నారా? కొత్త రేషన్ కార్డులు. ఫ్రెండ్స్, మన వీడియో వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ రిక్వెస్ట్, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. డిసెంబర్ రెండు కల్లా కొత్త రేషన్ కార్డుల తాలూకా సైట్ ఓపెన్ అవుతుంది. డిసెంబర్ రెండు కొత్త రేషన్ కార్డుల తాలూకా సైట్ ఓపెన్ అవుతుంది. ఇంతవరకు కొంతమందికి కార్డులు లేని వాళ్ళు ఎవరెవరు ఉన్నారో డిసెంబర్ రెండు కల్లా మీరు సచివాలయానికి సచివాలయానికి వెళ్ళి రేషన్ కార్డులు అప్లై చేసుకుంటే జనవరి కల్లా మీకు రేషన్ కార్డు మంజూరు అవుతుంది. దయచేసి ఈ విషయాన్ని అందరికీ షేర్ చేయండి. డిసెంబర్ రెండున సచివాలయంలో ఈ సైట్ అనేది ఓపెన్ అవుతుంది. మీకు ఒకటో నెల అంటే జనవరి కల్లా మీకు కొత్త రేషన్ కార్డులు మంజూరు అవుతుంది. దయచేసి ఈ విషయాన్ని అందరికీ తెలియజేయండి. ఇట్లు మీ ధనంజయ్, Neti prapancham. Please subscribe my YouTube channel. Friends, ఇంకో విషయం, నెక్స్ట్ వీడియో నెక్స్ట్ వీడియో మీ అందరికీ తెలుసో తెలియదు, నాకు తెలియదు, కానీ సమాచార చట్టం సమాచార చట్టం అనేది ఒకటి ఉంది. అది నెక్స్ట్ వీడియోలో మనం చెప్పుకుందాం.